హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే ancient Indian wisdom to latest innovations and technology. మన దేశం ఎంతో పూర్వకాలం నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎన్నో కాంట్రిబ్యూషన్స్ చేసింది ప్రపంచానికి. For example mathematics, medicine, astronomy, architecture, traditional agriculture, martial arts, ఇలా అనేక రంగాల్లో మనం కాంట్రిబ్యూట్ చేసాం ప్రపంచానికి. సైన్స్ అండ్ టెక్నాలజీని, ఇన్నోవేషన్స్ని ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మనం డెవలప్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్, జీరోని కనిపెట్టారు ఆర్యభట్ట అండ్ బ్రహ్మగుప్త. దీనివల్ల డెసిమల్ సిస్టమ్ డెవలప్ అయింది. అంతేకాకుండా మ్యాథమెటిక్స్ రెవల్యూషనైజ్ అయింది అనడంలో సందేహం లేదు. మ్యాథ్స్లో అంత గొప్ప కాంట్రిబ్యూషన్ చేశారు మన వాళ్ళు. నెక్స్ట్ మెడిసిన్ గురించి తీసుకుంటే Ayurveda. Ayurveda అనేది ఎంతో ఫేమస్ మెడికల్ సిస్టమ్. హోలిస్టిక్ వెల్నెస్ని ప్రమోట్ చేసిన సిస్టమ్స్లో ఆయుర్వేదం ఒకటి. అంతేకాకుండా యోగా. మన యోగా బాడీకే కాకుండా మైండ్, మెంటల్ పీస్కి కూడా హెల్ప్ అవుతుంది. అంత గొప్ప యోగాని కనిపెట్టింది మన ఇండియన్సే. సర్జరీస్, ఇప్పుడు సర్జరీస్ పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ చేస్తున్నాయి. కానీ వీటికి ఫాదర్ ఆఫ్ సర్జరీ ఎవరంటే సుశ్రుత గారు. ఈయన క్యాటరాక్ట్ రిమూవల్ లాంటి అడ్వాన్స్ సర్జరీస్ నిర్వహించేవారు. అందుకని ఫాదర్ ఆఫ్ సర్జరీ అని పిలుస్తారు. నెక్స్ట్ ఆర్కిటెక్చర్, స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఆయుర్వేదం వాళ్ళు అప్పట్లో పల్స్ తీసుకోవడం అనేది మనకు కనబడుతుంది ఇమేజ్ లో. నెక్స్ట్ అనేది ఆర్కిటెక్చర్ గురించి మాట్లాడుకుంటే బృహదీశ్వర టెంపుల్లో ప్రెసిషన్ గురించి, గుజరాత్ స్టెప్ వెల్స్ మనకి స్క్రీన్ మీద కనబడుతుంది కదా, అదే గుజరాత్ స్టెప్ వెల్స్. ఇది ఆర్కిటెక్చర్ కి ఎంతో గొప్ప ఉదాహరణ. అంతేకాకుండా మోహన్ జోదారో లాంటి వెరీ వెల్ ప్లాన్డ్ సిటీస్ కట్టింది కూడా మన ఇండియన్సే. నెక్స్ట్ మెటలర్జీ గురించి తీసుకుంటే ఐరన్ పిల్లర్ ఆఫ్ ఢిల్లీ అంటారు, స్క్రీన్ మీద కనబడుతుంది దాన్ని. ఇది తుప్పు పట్టదు, దీనికి రస్ట్ అంటదు. ఇది ఎంతో వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు కట్టారు దీన్ని. దీన్ని ఐరన్ పిల్లర్ ఆఫ్ ఢిల్లీ అని పిలుస్తారు. అంతేకాకుండా స్వార్డ్స్, కత్తులు తయారు చేసే వుడ్ స్టీల్, డెమస్కస్ స్టీల్ అని కూడా అంటారు. ఇది కనిపెట్టింది కూడా మన ఇండియన్సే. ఈ స్వార్డ్స్ చాలా గట్టిగా, చాలా షార్ప్గా ఉంటాయి, అందుకే వీటిని చాలా ఫేమస్ అయ్యాయి. నెక్స్ట్ మార్షల్ ఆర్ట్స్ కింద తీసుకుంటే కళరిపయ్యట్టు, కర్రసాము లాంటి ఎన్నో గొప్ప మార్షల్ ఆర్ట్స్ మన ఇండియాలో జన్మించాయి. అంతేకాకుండా మార్షల్ ఆర్ట్స్ మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను, నచ్చిన వాళ్ళు మన ఛానల్లో ఉంటుంది, చూడండి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ గురించి తీసుకుంటే నలంద యూనివర్సిటీ, తక్షశిల యూనివర్సిటీ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఉండే మన దేశంలో కొంతకాలం, కొన్ని వందల సంవత్సరాల క్రితం. అవి ఏషియా నలుమూల నుంచి స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేసేవంటే ఎంత గొప్ప యూనివర్సిటీసో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ ఇన్నోవేషన్స్ గురించి మాట్లాడుకుందాం. పూర్వకాలం నుంచి వచ్చిన టెక్నాలజీ, సైంటిఫిక్ రీసెర్చ్ అంతా కూడా ఇప్పుడు లేటెస్ట్ ఇన్నోవేషన్స్లో ఉపయోగపడతాం. మనం మూన్ మిషన్ చేసాం, అంటే సౌత్ పోల్ మీద ల్యాండ్ అయింది మన శాటిలైట్, దాన్ని మూన్ మిషన్ అంటారు. 3 మూన్ మిషన్స్ చేసాం ఇప్పటికి. నెక్స్ట్ మామ్, స్క్రీన్ మీద కనబడుతుంది కదా, మార్స్ ఆర్బిటర్ మిషన్. ఇది మార్స్ మిషన్ అనమాట. ఇది ఎంత ఫేమస్ అయిందంటే ప్రపంచంలోని దేశాలన్నీ కూడా మన వైపు చూసాయి. మనం ఎంతో గర్వంగా ఫీల్ అయ్యే సందర్భం అది. అంతేకాకుండా దేశంలో ఆధార్, యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ లాంటి యూపీఐ లాంటి టెక్నాలజీస్ యూజ్ చేసి మనం అన్ని రకాల ప్రజలకి స్కీమ్స్ అందేలాగా, గవర్నమెంట్ స్కీమ్స్ అందరినీ ఆర్గనైజ్ చేసే విధంగా మనం ఏర్పరచుకున్నాం ఈ టెక్నాలజీస్ని. అంత గొప్ప technologies Aadhaar, UPI. Next tech giants గురించి మాట్లాడుకుందాం. ఫారిన్ కంట్రీస్తో పోటీగా మన దేశంలో కూడా ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ లాంటి కంపెనీలు వచ్చాయి. ఇవి లోకల్ టాలెంట్ని హైర్ చేసుకుంటూ, లోకల్ టాలెంట్ని యూజ్ చేసుకుంటూ ఎంతో గొప్పగా ముందుకెళ్ళాయి. వీటన్నిటి గురించి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే న్యూక్లియర్ పవర్గా అవతరించింది మన దేశం 1974లో. ఇది కూడా చాలా గొప్ప విషయం, మనందరం గర్వపడాల్సిన విషయం. అంతేకాకుండా స్వాతంత్రం వచ్చాక మన దేశంలో ఎన్నో రెవల్యూషన్స్ వచ్చాయి. Green revolution, blue revolution, white revolution ఇలాగా. వీటి వల్ల సైంటిఫిక్గా అగ్రికల్చర్లోను లేకపోతే వేరే వేరే రంగాల్లోనూ మనం ఎంతో పురోగతి సాధించాం ఈ రెవల్యూషన్స్ వల్ల. నెక్స్ట్ మనం ఆల్రెడీ మన సైంటిస్టుల గురించి ఒక వీడియో చేశాను, మన ఛానల్లో చూడండి. మన దేశంలో ఎంతో మంది గొప్ప సైంటిస్టులు జన్మించారు. అబ్దుల్ కలాం, ఈయన ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. నెక్స్ట్ విక్రమ్ సారాభాయ్, సివి రామన్, రామానుజన్ ఇలాంటి మ్యాథమెటిషియన్స్, సైంటిఫిక్ స్కాలర్స్, సైంటిస్టులు ఎంతో మంది మన దేశాన్ని నుంచి తయారయ్యారు. అంతేకాకుండా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఐఐటీస్ గురించి. Indian Institute of Technology from Madras or Chennai, Mumbai, IIT Delhi, ఇలా రకరకాల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వీటి నుంచి మనం ఎంతో టాలెంట్ జనరేట్ అవుతుంది, ఎంతో మంది సైంటిస్టులు, ఇంజనీర్లు, డాక్టర్లు తయారవుతున్నారు. సో మన దేశం ప్రపంచంలోనే ఇన్నోవేషన్లోను సైంటిఫిక్ రీసెర్చ్లోను నెంబర్ 1 అవుతుందనడంలో సందేహం లేదు. ఆ రోజు తొందరలోనే ఉంది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. నచ్చిందా నచ్చలేదా కూడా కామెంట్లో తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను, బాయ్. మీ పృథ్వీ.